ప్రతి ఒక్కరూ మొక్కలు నాటి పర్యావరణాన్ని కాపాడాలని రోటరీ క్లబ్ తాడేపల్లి అధ్యక్షులు రావూరి రమేష్ బాబు అన్నారు. మంగళవారం వన మహోత్సవం సందర్భంగా మంగళగిరి తాడేపల్లి కార్పొరేషన్ పరిధిలోని కుంచనపల్లి గీతాంజలి స్కూల్లో మరియు సిఎస్ఆర్ కళ్యాణ మండపం రోడ్లో రోటరీ క్లబ్ ఆఫ్ తాడేపల్లి గీతాంజలి స్కూల్ సంయుక్త సహకారంతో విద్యార్థులతో కలిసి రెండు వందల మొక్కలు నాటారు. అలాగే కుంచనపల్లిలోని ప్రభుత్వ ఆసుపత్రికి మూడు లక్షల యాభై వేల రూపాయల విలువ చేసే ఏసీ, ఫ్రిడ్జ్, బాలింతల చనుబాలు ఇవ్వడానికి ఒక రూమ్తో పాటు మందులు పెట్టుకోవడానికి ర్యాక్స్, దుప్పట్లు, దిండ్లు అందజేశారు. రోటరీ క్లబ్ ఆఫ్ తాడేపల్లి అధ్యక్షులు రావూరి రమేష్ బాబు మాట్లాడుతూ, ఈరోజు రెండు మాత్రమే కార్యక్రమాలు చేశామని, ఒకటి కుంచనపల్లిలోని ప్రభుత్వ వైద్యశాలకు ఇన్వర్టర్, ఏసీ, ఫ్రిడ్జ్ ఇలా కొన్ని ఉపకరణాలు అవసరమని డాక్టర్ గారు రోటరీ క్లబ్ ఆఫ్ తాడేపల్లి సంప్రదించారని, అందుకని మూడు లక్షల యాభై వేల రూపాయల విలువ చేసే ఉపకరణాలను రోటరీ క్లబ్ ఆఫ్ తాడేపల్లి అందజేసిందని అన్నారు. ఈ సందర్భంగా rotary club of Tadepalli secretary Sukumar Reddy మాట్లాడుతూ, ప్రతి ఒక్కరూ విరివిగా మొక్కలు నాటి పర్యావరణ పరిరక్షణకు కృషి చేయాలన్నారు. భావితరాల మనుగడకు మొక్కల్ని నాటి పెంచాల్సిన అవసరం ఉందని, పచ్చదనం పెంపొందించడంలో ప్రజలందరూ భాగస్వాములు కావాలని కోరారు. కాలుష్యరహిత సమాజం కోసం ప్రతి ఒక్కరూ మొక్కలు నాటాలని అన్నారు. మొక్కల పెంపకం ప్రతి ఒక్కరి సామాజిక బాధ్యత అని అన్నారు. వాతావరణ కాలుష్యం అరికట్టడానికి సకాలంలో వర్షాలు పడాలంటే తప్పనిసరిగా మొక్కలు నాటాలన్నారు. పర్యావరణాన్ని కాపాడుకోవాల్సిన బాధ్యత మనందరిపైన ఉందన్నారు. మొక్కల్ని పెంచడం ద్వారా వచ్చే ఆక్సిజన్ మనిషి జీవితానికి ఎంతో అవసరమని అన్నారు. ఈ కార్యక్రమంలో past district governor Anne Ratna Prabhakar, assistant governor Rotary Club of Tadepalli కోశాధికారి Ravindrareddy, service projects director Jonna Rajesh, Munnangi Vivekanandareddy, Katragadda Sivanarayana, Shetty Ramakrishna, Jangala Venkatesh, Choppara Bullibabu, Srilatha, Kondepati Narendra, Racharla Srinivasarao, Shankarashetti Ramesh, Jonna Kishore, Palagani Srikanth, Chandrasekhar Reddy తదితరులు పాల్గొన్నారు. ప్రతి ఒక్కరూ మొక్కలు నాటి పర్యావరణాన్ని కాపాడాలని రోటరీ క్లబ్ ఆఫ్ తాడేపల్లి అధ్యక్షులు రావూరి రమేష్ బాబు అన్నారు.
స్కూల్ విద్యార్థుల దీంతో ఆగస్టులో ప్రతి సంవత్సరం ఆగస్టులో జరుపుకునేటటువంటి వన మహోత్సవం కార్యక్రమంలో భాగంగా చెట్లు నాటే కార్యక్రమం తీసుకున్నామండి. ఈరోజు మూడు ఏరియాల్లో పర్టికులర్గా సిఎస్ఆర్ కళ్యాణ మండపం రోడ్డు చాలా ఇదిగా ఉంది, అసలు ఒక మొక్క కూడా లేదు దానికి. అందుకని ఆ రోడ్లో ఎక్కువ కాన్సన్ట్రేట్ చేశాము. ఒక బులిబాబు గారి సహకారంతో ఒక డెబ్బై ఈ రో ఒక రోడ్లోనే డెబ్బై మొక్కలు నాటుతున్నామండి. పిహెచ్సి సెంటర్లోను గీతాంజలి స్కూల్లోను ఏర్పాటు చేయడం జరిగింది.
పెద్దలందరికీ నమస్కారాలండి. మా రోటరీ క్లబ్ ఆఫ్ తాడేపల్లి ఏర్పడి ఇప్పటికీ మూడు సంవత్సరాలు అవుతుంది. మేము స్టార్ట్ చేసిన ప్రతి సంవత్సరం మొదటి సంవత్సరం నుంచి కూడా ఈ వన మహోత్సవం కార్యక్రమాన్ని చాలా పెద్ద ఎత్తున మేము చేస్తూ వచ్చాము.
తాడేపల్లి ఆధ్వర్యంలో గత మూడు సంవత్సరాలుగా ఏ విధంగా అయితే ఈ పర్యావరణ పరిరక్షణలో భాగంగా సెవెన్ ఏరియా ఫోకస్ లో భాగంగా ఇటువంటి ఈ మొక్కలు నాటడం అనే కార్యక్రమం గత మూడు సంవత్సరాలు కంటిన్యూగా జరుగుతూ ఉంది. పోయిన సంవత్సరం నుంచి గీతాంజలి స్కూల్తో కొలాబరేట్ అయ్యి వాళ్ళు మేము కలిసి కొన్ని ఏరియాల్లో పెట్టడం జరిగింది. ఈ రో ఈ సంవత్సరం ఈ రోజున గీతాంజలి స్కూల్లో, అట్లాగే కుంజనపల్లి యూపీహెచ్సిలో, అట్లాగే సిఎస్ఆర్ రోడ్లో ఈ మొక్కలు నాటడం జరుగుతుంది. ఈ కార్యక్రమాన్ని ఇట్లా స్వచ్ఛంద సంస్థ రోటరీ లాంటివే కాకుండా అందరూ కూడా ప్రతి ఒక సపోజ్ ఒక అపార్ట్మెంట్ తీసుకుంటే ఆ అపార్ట్మెంట్లో ఉన్నటువంటి ప్రతి అపార్ట్మెంట్కి ఒక కమిటీ ఉంటుంది. ఆ కమిటీ వాళ్ళు కూడా దాన్ని అవేర్నెస్ చేసుకొని ఏదైతే ఇప్పుడు ఈ రోడ్లో ఏ అపార్ట్మెంట్ అయితే మేము మొక్కలు పెట్టామో వాటిని జాగ్రత్తగా కాపాడుకోవాల్సిన బాధ్యత వాళ్ళందరూ కూడా ఈ రోడ్లో ఉన్నటువంటి నివసిస్తున్నటువంటి వాళ్ళందరూ తీసుకుంటే మున్ముందు మనకి ఎట్లాంటి ప్రకృతి విపత్తులు రాకుండా ఉంటాయని చెప్పేసి నేను చెప్తూ సెలవు తీసుకుంటున్నాను.
లో గల మన గీతాంజలి స్కూల్ అలాగే సిఎస్ఆర్ కళ్యాణ మండపం రోడ్లో విద్యార్థులు, గీతాంజలి స్కూల్ విద్యార్థులు అలాగే వారి యాజమాన్యం అలాగే మన రోటరీ క్లబ్ ఆఫ్ తాడేపల్లి అధ్యక్ష కార్యదర్శులు అందరి సమక్షంలో ఈరోజు ఈ మొక్కలు నాటే కార్యక్రమం ఎంతో హర్షించదగ్గ విషయం. గతంలో కూడా రోటరీ క్లబ్ ఆఫ్ తాడేపల్లి ఆధ్వర్యంలో ఈ తాడేపల్లి మండలం అలాగే టౌన్ ప్రాంతాల్లో మొక్కలు నాటడం జరిగింది. ఈ ఆగస్టు ఈ పర్యావరణ పరిరక్షణ అంటే ఎన్విరాన్మెంటల్ ప్రొటెక్షన్ అనేది rotary club of Tade rotary club వాళ్ళ సెవెన్ ఏరియాస్ ఆఫ్ ఫోకస్ లో ఒక ఏరియా ఆఫ్ ఫోకస్. సో భవిష్యత్తు కార్యక్రమాలు కూడా మరిన్ని కార్యక్రమాలు ఎన్విరాన్మెంట్ కి సంబంధించి అలాగే ఈ ట్రీ గార్డ్స్ నెలకొల్పడం కానీ, ఈ ప్రాంతంలో ఈ వచ్చే పది రోజులు వాటర్ కానీ దాని ఆ మొక్క బతికేంత వరకు రోటరీ క్లబ్ ఆఫ్ తాడేపల్లి వారి అధ్యక్ష కార్యదర్శులు ఈ బాధ్యత తీసుకుంటారని ఈ సందర్భంగా తెలియజేస్తూ అందరికీ నమస్కారం.
సభ్యులంటే.